చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా aarogyasri సేవలకు సంబంధించి aarogyasri కార్డులు ఎవరికైతే ఉంటాయో వారందరికీ ఊహించని షాక్ అయితే తగిలిందనమాట. ఎందుకంటే ఆరోగ్యశ్రీకి సంబంధించి ఎన్నికలకు ముందు ఏపీ ప్రభుత్వానికి బిల్లుల కోసం పెద్ద ఎత్తున ఒత్తిడి వస్తుంది. తాజాగా aarogyasri నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా తమకు ఆరు నెలలుగా బిల్లులు పెండింగ్లో ఉన్నాయని తక్షణం చెల్లించాలని కోరుతూ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశాయి. తాము చికిత్సలు అందించలేక అప్పులు పాలయ్యామని, చికిత్సలు నిలిపివేస్తామని, శనివారం నుంచి అయితే నిలిపివేస్తామని చెప్పేసి లేఖలో పేర్కొన్నారు. ప్రభుత్వం మారితే బిల్లులు పెండింగ్లో పెడతారని aarogyasri ఆసుపత్రులు ఆందోళనలు అయితే ఉన్నాయి. గత ఆరు నెలల కాలంలో మూడు సార్లు ప్రభుత్వానికి ఈ విషయంపై విజ్ఞప్తి చేశామని కూడా ఇంకా వెయ్యి కోట్ల బకాయిలు ఉన్నాయని ఆసుపత్రి యాజమాన్యాలు అయితే చెబుతూ ఉన్నాయి. పెండింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయకపోతే ఆసుపత్రుల నిర్వహణ అక్కడ సమస్యగా తయారవుతుందన్నారు. బిల్లుల విడుదల, ఇతర డిమాండ్లపై ప్రభుత్వం స్పందించకపోతే ఆసుపత్రులు అసంతృప్తికర అసంతృప్తి వ్యక్తం అయితే చేస్తున్నాయని శనివారం నుంచి సేవలు అయితే నిలిపివేస్తామని చెప్పేసి వీరైతే తెలియజేస్తారన్నమాట. సో ఈ టైంలో మనకి చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లించకపోతే శనివారం నుంచి సేవలు అయితే నిలిచిపోతాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.